పూర్వం రాచకొండ అనే రాజ్యంలో పిడపర్తి అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నరసింహుడు అనే సైనికుడు ఉండేవాడు. ఆయన పదేళ్ల క్రిందట పక్కరాజ్యంలో జరిగిన యుద్ధంలో వీరమరణం చెందాడు. అతని భార్య లక్ష్మమ్మ. వారికి ఒక కొడుకు అభిమన్యు. నరసింహుడు రాజసైనికుడు అయినప్పటికీ చాలా ధర్మబద్ధంగా ఉండడం వలన, నిజాయితీపరుడు కావడం వలన ఆర్థికంగా ఏమీ వెనకయ్యలేదు. అలాగే ఆస్తిపరంగా ఏమీ సంపాదించలేదు. అయితే సైనికుడుగా నరసింహుడు చేసిన ప్రాణత్యాగం, అతని నీతి నిజాయితీలు తెలిసిన ఆ ప్రాంతం దివాను రాజేంద్రగుప్తా లక్ష్మమ్మకు దివానంలో పని కల్పించి ప్రతి నెలా బ్రతకడానికి తగిన భృతి కల్పించాడు. అయితే యుక్త వయసుకు వచ్చిన కొడుకు అభిమన్యు ఏదైనా స్థిరమైన పని చెయ్యకుండా అల్లరి చిల్లరగా తిరగడం చూసి ఒకరోజు అభిమన్యుతో ఇలా అంది లక్ష్మమ్మ. నాయనా అభిమన్యు, నువ్వింకా చిన్నపిల్లవాడివి కాదు అల్లరి చిల్లరగా తిరగడానికి. పెళ్లి చేసుకుని సంసారాన్ని పోషించే వయసొచ్చింది. ఇంకా బాధ్యత గుర్తించకపోతే ఎలాగా?
ఏం బాధ్యతమ్మా? సైన్యంలో చనిపోయిన నాయనకి గుర్తింపుగా రాజుగారు మనకేమైనా ఆస్తులిచ్చారా, భరణాలిచ్చారా? మన రెక్కల కష్టం మీద మనమే బ్రతుకుతున్నాం.
అదేంటిరా అలాగంటావు? నాయన వల్లనే కదా దివానుగారు నాకు కొలువులో పనిచ్చారు.
ఆ ఇచ్చారులే పని, బోడి పని, దివానంలో పని మనిషి పని. ఒక సైనికుడి భార్యకు ఇచ్చే గౌరవం అదేనా? దేశం కోసం ప్రజల కోసం ప్రాణాలు పోగొట్టుకున్నాడు నాయన. ఆయన కుటుంబమైన మనల్ని ఎంతో గొప్పగా చూసుకోవాలి రాజుగారు. అలాంటిది నువ్వు కూలి పని చేస్తూ నేను సరైన పని దొరక్క బ్రతుకుతున్నాం. నాకిది నచ్చలేదమ్మా.
నచ్చలేదంటే ఇప్పుడు ఏం చేస్తాంరా? దివాన్ గారి దగ్గర నౌకరీ మానేసి అడుక్కు తిందామా?
చచా, అంత కర్మ నాకేంటమ్మా? అవునుగాని నాయన మన కోసం ఏమీ దాయలేదా? అటక మీద ఏనాడైనా నువ్వు చూసావా?
ఏం దాచినా నాకు చెప్పకుండా దాస్తాడేంటిరా మీ నాయన? అయినా ఆడదాన్ని నేను అటక ఎప్పుడూ ఎక్కలేదు. నీకుగాని అనుమానముంటే పైన ఏవో మూటలు ముల్లెలు ఉన్నాయి. ఆటిలో ఏమైనా నీకోసం మీ అయ్య దాచాడేమో, ఏతికి చూసుకో అనగానే అభిమన్యు ఇలా అన్నాడు.
అమ్మా, ఇప్పుడే అటక ఎక్కుతాను. అందులో ఏం దొరికినా ఇప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిపోతాను.
అనగానే లక్ష్మమ్మ కంగారుగా ఇలా, అదేంట్రా నాయనా, ఏదైనా దొరికితే ఆనందంగా ఇంట్లో ఉండాలిగాని ఇల్లు వదిలి వెళ్ళిపోవడమేంటి? ఇక్కడే హాయిగా ఏదో పని చేసుకోవాలిగాని అనగానే అభిమన్యు ఇలా అన్నాడు.
అమ్మా, నాకు ఏం దొరికినా నేను ఇక్కడ ఉండను. దానితో ఏదైనా సాధించడానికి వెళ్తాను. అయినా కంగారు ఎందుకు? అసలు నా తండ్రి మన కోసం, మన భవిష్యత్తు కోసం ఏమన్నా దాచాడో లేదో తెలియనిదే అప్పుడే కంగారు ఎందుకు?
నన్ను ముందు అటకెక్కి చూడని
అని అటకెక్కి పైన ఉన్న మూటలను పాత పెట్టెలను వెదికి చూశాడు అభిమన్యు. ఎక్కడా ఏమీ దొరకలేదు. చిరాగ్గా క్రిందనున్న తల్లివంక చూస్తూ ఇలా అన్నాడు అభిమన్యు.
అమ్మా, నువ్వన్నట్టు ఇక్కడ చిల్లు కాని కూడా లేదు. నా బాబు రక్తమంతా దేశరక్షణకే ధారపోసినట్టున్నాడు.
ఒరే నాయనా, పోయినోళ్లందరూ గొప్పోళ్ళు. నీ తండ్రిని ఏమీ అనకు. క్రిందకురా, మన తిప్పలేవో మనం పడదాం అనగానే క్రిందకు దిగుతున్న అభిమన్యుకు ఒక గోనెపట్టాలో చుట్టిన పొడవాటి కత్తి కనిపించింది. దాన్ని తీసి పరీక్షగా చూస్తూ అభిమన్యు తల్లితో ఇలా అన్నాడు.
అమ్మా, ఇక్కడేదో పొడవాటి కత్తి దొరికింది. ఇది మా నాయనదా, మా తాతలదా?
మీ నాయనదేరా.
మా నాన్న దీంతో పొట్టేళ్ల తలలు నరికేవాడా?
కాదురా, దాంతో శత్రు సైన్యం వాళ్ల తలలు నరికేవాడు అనగానే ఆ కత్తి తీసుకుని అటకమీద నుండి క్రిందికి దిగి అభిమన్యు ఇలా అన్నాడు.
అమ్మా, అయితే నేను నరుకుతాను.
ఏంటి నరుకుతావురా అనగానే ఆవేశంగా అభిమన్యు ఇలా అన్నాడు.
రాజుగారి తల, మన కుటుంబానికి ఇంత అన్యాయం చేసిన ఆ రాజుగారి తల.
అనగానే లక్ష్మమ్మ కంగారుగా ఇలా అంది. ఒరే అభిమన్యు, ఏంట్రా పిచ్చి మాటలు? ఎవరన్నా వింటే అది రాజుగారికి తెలిస్తే నీ పీక తీసేస్తారు. నోర్మూసుకో అనగానే అభిమన్యు నవ్వుతూ ఇలా అన్నాడు.
అమ్మా, నువ్వు కంగారు పడకు. నేను అలాంటి పని చెయ్యను గాని ఈ కత్తితో నేను ఏదైనా సాధించుకువస్తాను. నేను గొప్పవాణ్ణి అయ్యే వరకు ఇంటికి రాను.
అనగానే తల్లి లక్ష్మమ్మ ఇలా అంది. నాయనా, నువ్వు ఒక్కగానొక్క బిడ్డవు. నువ్వు కూడా ఇల్లు విడిచి వెళ్ళిపోతే ఎలాగా? నువ్వేమీ సంపాదించొద్దు, ఇంటి పట్టునే ఉండు చాలు అని చెప్తున్నా వినకుండా ఇంటిలో నుండి కత్తి తీసుకుని బయలుదేరాడు అభిమన్యు. ఏదో సాధించాలని బయలుదేరాడు కాని ఏం సాధించాలో, ఎటువైపుగా ప్రయాణం సాగించాలో అర్థం కాలేదు. తిన్నగా అడవి దాటి ముందుకు సాగిపోవాలని ప్రయత్నిస్తున్నాడు. అలా నడుస్తుండగా సూర్యుడు నడినెత్తికి వచ్చాడు. బాగా ఆకలిగా అనిపిస్తోందని అనుకుంటూ ఉండగా అక్కడ దారి పక్కన అభిమన్యు వయస్సున్న యువకుడు ఒక చెట్టును కొడుతూ కత్తి విరిగిపోవడంతో ఏం చెయ్యాలో తోచక కూలబడిపోయాడు. చేతిలో కత్తి పట్టుకొని అటుగా వస్తున్న అభిమన్యుని చూసి ఆ యువకుడు ఇలా అన్నాడు.
అన్నా, నా పేరు నరేంద్ర. ఈ చెట్టును కొడుతుండగా నా కత్తి విరిగిపోయింది. నాకు సాయం చేయి, నీకు ఉపకారం చేస్తాను. మనం స్నేహితులుగా ఉందాం.
అనగానే అభిమన్యు ఇలా అన్నాడు.
ఏం ఉపకారం చేయగలవు? నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతావా?
ఓ, ఇదిగో నా దగ్గర చద్దిమూట ఉంది, ఇద్దరం కలిసి తిందాం.
అని ఆ యువకుడు చద్దిమూట చూపించాడు. అభిమన్యు కత్తి ఇచ్చాడు. నరేంద్ర కత్తితో చెట్టును నరికేశాక ఇద్దరూ కలిసి చద్ది తిన్నారు. అప్పుడు నరేంద్ర ఇలా అడిగాడు.
అన్నా, కత్తి చేతపట్టి ఈ అడవిలో ఒంటరిగా ఎక్కడికెళ్తున్నావు?
రాజభవనానికి వెళదామనుకుంటున్నాను.
ఎందుకు? రాజకుమార్తె కోసమా?
రాజకుమారి కోసమేమిటి, నేను వీరమరణం పొందిన సైనికుడి కొడుకుని.
అయ్యో అన్నా, నీకు తెలీదా? రాజకుమారి కోసం తలతిక్క మహారాజు స్వయంవరం ప్రకటించాడు.
ఏంటది?
రాజుగారి కోట ముందునున్న కందకాన్ని ఒక్క ఉదుటిన దాటి కోటగోడను చేరిన వాడికి రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాడట. ఒకవేళ దూకలేక కందకంలో పడిపోతే వాడిని బయటికి తీయించి తలనరికి కోట గుమ్మానికి వేలకడతారట.
అనగానే అభిమన్యు ఇలా అన్నాడు.
అయితే అది మనకు అవసరమా తమ్ముడు? నీ కట్టెలు నువ్వు అమ్ముకో, నేను కత్తిసాము చేసుకుని బ్రతుకుతాను. మా నాయనలా నేను కూడా రాజ్యం కోసమో యువరాణి కోసమో తల తీసుకోలేను. నన్ను నమ్ముకుని తల్లి ఉంది.
అనగానే నరేంద్ర ఇలా అన్నాడు.
అన్నా, నీది సైనికుని వీరరక్తం. నువ్వు ఇది సాధించాలి. ఈ కత్తి పట్టి రాజ్యాన్ని ఏలాలి. నీకు తోడుగా నేనుంటాను. పద, విజయమో వీరస్వర్గమో.
అనగానే నరేంద్ర వంక చూస్తూ అభిమన్యు ఇలా అన్నాడు.
తమ్ముడు నరేంద్ర, మనం విజయం సాధించగలమంటావా?
అన్నా, ధైర్యాన్ని మించిన విజయం లేదు, పిరికితనాన్ని మించిన మరణం లేదు. పద, స్వయంవరంలో పాల్గొందాం.
అనగానే సరే అని అభిమన్యు నరేంద్ర కలిసి రాజు స్వయంవరం ప్రకటించిన ప్రదేశానికి వెళ్లారు. అక్కడ రాజు, మంత్రి, సర్వసైన్యాధ్యక్షుడు ఉన్నారు. వారికి ప్రక్కగా సర్వాలంకార భూషితయై రాకుమారి లకుమాదేవి ఒక ఆసనం మీద కూర్చుని ఉంది. రాకుమారిని చూడగానే అభిమన్యుకి మతిపోయింది. అదే రూపం, అదే యువతి నిన్న రాత్రి నాకు కలలోకి వచ్చి నన్ను కవ్వించి ప్రేమించి నన్ను గాఢంగా కౌగిలించి నాతో ఆటలాడి పాటలు పాడిన యువతి రాకుమారి లకుమాదేవ నాకు గాఢంగా బుగ్గమీద ముద్దు పెట్టింది తనేనా? నా కలల రాకుమారి. నేను తనకోసం ప్రాణత్యాగం చేసినా పర్వాలేదు అనుకుని అభిమన్యు నరేంద్రతో ఇలా అన్నాడు.
సోదరా నరేంద్ర, నేను సామాన్యుణ్ణి, స్వయంవరంలో నెగ్గగలనా?
గలవు సోదరా, ధైర్య సాహసే లుకుమాదేవి. దూకు.
అనగానే అభిమన్యు రాజుగారికి చెప్పి కందకం ఒక్క ఉదుటను దూకాడు. ఎవ్వరూ ఊహించని విధంగా అలవోకగా కందకం దాటాడు అభిమన్యు. అందరి హర్షధ్వానాల మధ్య రాజు అభిమన్యుని అల్లునిగా, రాజ్యానికి యువరాజుగా ప్రకటించాడు. యువరాణి లకుమాదేవి అభిమన్యుని గాఢంగా కౌగిలించుకుని బుగ్గమీద ముద్దు పెట్టుకుంది. అభిమన్యు తన స్నేహితుడు నరేంద్రకి రాచకొలువులో మంచి ఉద్యోగమిచ్చి రాకుమారితో పాటు తన తల్లి దగ్గరకు పిడపర్తి వెళ్ళాడు. రాజుగారు వస్తున్నారేమో అని కంగారుపడిన తల్లి లక్ష్మమ్మకి తన కొడుకే యువరాజుగా రావడం చూసి సంతోషించింది. మిత్రులారా, సాధనమున పనులు సమకూరు ధరలోన అని ఒక సామెత ఉంది. మనం సహృదయంతో సాధన చేస్తే కలల రాకుమారే కాదు, కైలాస శివుడు కూడా వస్తాడు మనకోసం. అన్నీ పోయినా ఎప్పుడూ ధైర్యాన్ని వదలకండి. అదే మన విజయం.